హలో ఎవ్రీవన్, ఈ buffalo యొక్క మార్నింగ్ టైం మిల్కింగ్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడెడ్ ఉంది. ఈ వీడియో అయితే ఈవినింగ్ టైం మిల్కింగ్ వీడియో. ఈ వీడియో చాలా లెంది ఉంది కాబట్టి ఈ వీడియోను డబుల్ స్పీడ్లో అప్లోడ్ చేయడం జరిగింది. రైతులు ఎవరైతే అంటే Telugu రాష్ట్రాల నుంచి రైతులు ఎవరైనా సరే Hyderabad లో ఎవరైతే గేదెలు కొనాలనుకుంటారో వాళ్ళ కోసం ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది. అందుకే ఈ వీడియోలో మిల్కింగ్ వీడియో కాకుండా ఈ వీడియోలో నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీరు జాగ్రత్తగా వినండి. ఈ వీడియోలో మీకు ఎంతో కొంత బెనిఫిట్ ఉంటుందని నేను ఈ వీడియో మీకు మీకోసం అప్లోడ్ చేస్తున్నా. నేను పాత వీడియోలలో కూడా చాలా చెప్పిన ఏంటంటే, సేల్ పాయింట్ వాడు ఎవరైనా సరే వాడిని గుడ్డిగా నమ్మద్దు. అది Gujarat లో అయినా సరే, haryana లో అయినా సరే, మన Hyderabad లో అయినా సరే, సేల్ పాయింట్ వాళ్ళు మనం గుడ్డిగా నమ్మితే వాళ్ళు మనకు ఒక్కొక్క గేదెకు యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు కమిషన్ తీసుకొని రెండు వేలు మూడు వేల కోసము నేను గేదె ఇప్పి ఇస్తున్నా అని చెప్తారు. అది వాళ్ళ ప్రాసెస్, అది అందరికి తెలుసు. ఈ ఇప్పటివరకు సేల్ పాయింట్ వాళ్ళు గుడ్డిగా నమ్మొద్దని నేను చెప్తుండే. ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ వచ్చింది. అది ఏంటంటే, ఈ సేల్ పాయింట్ వాళ్ళు యూట్యూబ్ ఛానల్ను పట్టుకొని ఒక్కొక్క వీడియోకు ఐదు వేలు పదివేలు ఇచ్చి వీడియోలో అప్లోడ్ చేస్తున్నారు. ఇందులో ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఆ వీడియోలో చెప్పే మ్యాటరు చాలా పెద్ద ప్రాబ్లం. ఎందుకంటే ఒక సేల్ పాయింట్ వాడు ఒక గేదెను లక్ష రూపాయలకు కొన్నాడు అనుకోండి, అయితే వీడియోలో ఏమో ఆ గేదెను లక్ష యాభై వేలకు కొన్నా అని చెప్పిస్తున్నాడు ఆ యూట్యూబ్ ఛానల్ వానితోటి. యూట్యూబర్ ఎవరైతే ఉన్నాడో వాడు వీడియోకి ఐదు వేలు తీసుకుంటే ప్రాబ్లం లేదు. కానీ సేల్ పాయింట్ వాని తరపున ఆ గేదె లక్ష యాభై వేలకు కొన్నాడని చెప్ ఎప్పుడైతే చెప్తున్నాడో అది రైతులకు చాలా నష్టం చేస్తున్నది. అది పెద్ద ప్రాబ్లం. ఇది నేను ఏదో నాకు ఇష్టం వచ్చినట్లు చెప్తారే, ఇది చాలా సీరియస్ మ్యాటర్ అయినా సరే నేను ఓపెన్గా చెప్తున్నా. ఎందుకంటే నేను ఇప్పటి వరకు ఏ సేల్ పాయింట్ ఉన్న దగ్గర అయినా సరే, Gujarat లో అయినా సరే, నేను మ్యాక్సిమం నా నా ఛానల్లో వీడియోలన్నీ Gujarat నుంచి ఉన్నాయి. మీరు ఎప్పుడైనా క్రాస్ చెక్ చేసుకోండి. నేను Gujarat లో ఇప్పటి వరకు ఏ సేల్ పాయింట్ ఉన్న దగ్గర అయినా సరే ఒక్క పైసా తీసుకుని వీడియోలు అప్లోడ్ చేయాలి. ఒకవేళ పైసల కోసం నేను వీడియో చేస్తే నేను కూడా Hyderabad వచ్చి వీడియోలు చేసి వీడియోకి నే ఇప్పుడు కాకుండా ఇంకో పదివేల సబ్స్క్రైబర్ పెరిగిన తర్వాత అయినా సరే వీడియోకి ఐదు వేలు పదివేలు తీసుకుని నేను కూడా వీడియోలు అప్లోడ్ చేస్తుండే. కానీ అది నాకు అవసరం లేదు. నా ఛానల్ ఉద్దేశం ఏంటంటే రైతులకు మార్కెట్ ఉన్న కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అందాలి. రైతులకు కరెక్ట్ అవగాహన వచ్చినప్పుడు రైతులు ఏ ఏ బ్రీడ్ అయినా కొనండి, ఎక్కడైనా కొనండి, కాకపోతే రైతులకు ఎంతో కొంత మేలు జరిగితే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను రైతులకు అవగాహన కోసం ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. నేను లాస్ట్ టైం చెప్పిన ఈ వీడియోలో ఈ ఛానల్ నేను స్టార్ట్ చేసేటప్పుడే చెప్పిన, Gujarat మార్కెట్లో ఏదో రేట్లు చాలా తక్కువనే మన సైడ్ తెచ్చి ఎవరైతే అమ్ముతున్నారో చాలా ఎక్కువ కమిషన్ తీసుకుని అమ్ముతున్నారు. రైతులకు ఏదో అవగాహన వస్తున్న ఉద్దేశంతో ఈ ఛానల్ నేను వీడియోలో అప్లోడ్ చేసిన అని చాలామందికి నాకు కాంటాక్ట్లో ఎవరైనా వాళ్ళకైతే బాగా తెలుసు, వాళ్ళకి నేను అప్పుడే చెప్పేసిన. అయితే మొన్న ఒక యూట్యూబ్ ఛానల్ వాడు సేల్ పాయింట్ వాళ్ళతోటి Gujarat వెళ్ళిండు. వాడు చేసిన తప్పు ఏంటంటే వీడియోకి ఐదు వేలు పదివేలు తీసుకోవాలంటే అది తప్పులేదు. కానీ ఆ సేల్ పాయింట్ వాడు ఒక గేదెను లక్ష రూపాయలు గేదె ఏ రేట్కి అయితే కొన్నాడో ఆ రేట్ కంటే యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ఎక్స్ట్రా చెప్పిస్తే యూట్యూబ్ యూట్యూబర్ గాడు ఆడు చెప్పిన మ్యాటర్ని యాజ్ టీజ్గా చెప్పిండు. అంటే ఒక్కొక్క గేదె రేటుకు ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై, డెబ్బై వేల దాకా ఎక్స్ట్రా చేసి కలుపుకొని మీకు వీడియోలో చెప్పిండు. మీరు ఎప్పుడైతే ఆ వీడియో చూస్తున్నారో Gujarat లో రేట్లు ఎక్కువ ఉన్నాయి ఇరవై అని మీరు Hyderabad లో గేదెలు కొంటున్నారు. ఆ సేల్ పాయింట్ వాళ్ళకేమో ఒక్కొక్క ఒక్కొక్క గేదెకు యాభై వేల నుంచి డెబ్బై వేలు లక్షల వరకు కూడా కమిషన్ వస్తుంది. ఇది వాస్తవం. ఎవరైతే Gujarat మార్కెట్ చూస్తున్నారో, ఎవరైతే Gujarat మార్కెట్లో కరెక్ట్ ఏజెంట్ దగ్గర పోయి గేదెలు కొంటారో వాళ్ళకి అది ఇది బాగా చాలా చాలా బాగా అర్థమవుతుంది. Gujarat మార్కెట్ విషయానికి వస్తే Gujarat మార్కెట్లో కూడా చాలామంది దొంగలు ఉంటారు పోయి. ఏ మార్కెట్ అయినా సరే ఆ మార్కెట్లో దొంగలు ఉంటారు. మీరు ఎప్పుడైతే ఒక ఏజెంట్ దగ్గర పోతున్నారో ఆ ఏజెంట్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత పో పోండి. Gujarat మార్కెట్ విషయం చెప్పాలంటే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో ఏ ఏజెంట్ అయితే ఫేమస్ లేదో వాడి దగ్గర పోతే మీకు బెనిఫిట్ ఉంటుంది.